తెలియజేసుకుంటూ, నేను కూడా మీలాగే మన తలసీమియా పేషెంట్స్ కోసం నేను కూడా ప్రత్యేకించి ఈ రోజున ఎన్టీఆర్ ట్రస్ట్కి ఈ మధ్యన ఎక్కువ డబ్బులు ఖర్చు అయిపోయినాయి కాబట్టి ఒక 50 లక్షలు విరాళం ఈరోజు నేను మేడం Bhuvaneshwari గారిని అడిగాను. మా వాళ్ళ చేత అడిగిస్తే టికెట్ కొందామంటే 1500 రూపాయలు పెట్టి అక్కర్లేదు, మీరు కొనక్కర్లేదు అంటే, నాకు మీరందరూ డబ్బులతో కొనొచ్చారు, నేను కూడా డబ్బులతో కాకుండా పుట్టిన వస్తే చాలా గిల్టీగా అనిపించింది. అందుకని Bhuvaneshwari మేడంకి నేను త్వరలోనే ఒక 50 లక్షల రూపాయలు తలసీమియా పేషెంట్స్ కోసం ప్రత్యేకించి పంపిస్తానని తెలియజేసుకుంటూ, మీ అందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరోమారు ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన మేడం Bhuvaneshwari గారికి, అలాగే గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే పద్మభూషణ్ బాలకృష్ణ గారికి, నందమూరి బాలకృష్ణ గారికి, సోదరులు లోకేష్ గారికి, ఇక్కడికి విచ్చేసిన మంత్రివర్గ సహచరులు, ఎమ్మెల్యేలు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
గౌరవనీయులు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలని తెలియజెప్తున్నాము. ఇప్పుడే అనౌన్స్ చేశారు, తలసీమియా పేషెంట్స్ కోసం ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్కి 50 lakhs విరాళాలను ఇవ్వడం అంటే అది సామాన్యమైనటువంటి విషయం కాదు. వారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలని తెలియచెప్తూ ఉన్నాము. అలాగే ఒక పక్కనే రాష్ట్రం బాగోగులు చూస్తూనే మరొక పక్కన మనందరం కూడా వారి సినిమాల కోసం కూడా ఎదురు చూస్తున్నాము. ఓజీ, హరిహర వీరమల్లు ఈ సినిమాల్లో త్వరలోనే కనువిందు చేయాలి అని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఉన్నాము. And ఆ special thanks to our sponsors.